హిజ్రాలు ఎదుర్కొంటున్న సామాజిక వివక్ష, అణచివేత నుంచి సగర్వంగా సభ్య సమాజంలో తల ఎత్తుకుని బతకాలని ఎస్పీ దామోదర్ హిజ్రాలకు ఉద్బోధించారు. కొందరు హిజ్రాలు చేస్తున్న బలవంతపు వసూళ్లు, అసాంఘిక కార్యకలాపాల వలన సభ్య సమాజంలో హిజ్రాలను చిన్నచూపు చూస్తున్నారని, అటువంటి పనులను మానుకుంటే హిజ్రాలు కూడా సభ్య సమాజంలో సగౌరవంగా జీవించగలుగుతారని ఎస్పీ హితబోధ చేశారు. పోలీసు కళ్యాణ మండపంలో హిజ్రాలు పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. హిజ్రాలు గుంపులుగా విడిపోయి శాంతి భద్రత సమస్యను కల్పించడం, వ్యాపార సంస్థల ప్రారంభోత్సవాలకు బలవంతపు వసూళ్లకు పాల్పడటం చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని పట్టణ డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు తెలిపారు. సంఘ వ్యతిరేక కార్యక్రమాలను మానుకొని వృత్తులను, ప్రత్యామ్నాయ జీవన ఉపాధి మార్గాలను అన్వేషించాలని అన్నారు. హిజ్రాల సంస్కరణ కోసం ఒకవైపు చర్యలు తీసుకుంటూనే ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పనులను సహించబోమని హెచ్చరించారు. హిజ్రాల జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రభుత్వ పథకాలు, రాయితీలు వారికి వర్తింపచేసేలా ప్రభుత్వ శాఖలతో, సంబంధిత మంత్రితో మాట్లాడి చర్యలు తీసుకుంటారని హామీ ఇచ్చారు. సంబంధిత శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి కూడా హిజ్రాల జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రభుత్వం తరపున చర్యలు తీసుకుంటామని తెలిపారని అన్నారు. కార్యక్రమంలో A R additional S P Ashok Babu, A R D S P Chandrasekhar, S B inspector Raghavendra, Ongole rural C I Srikanth Babu, Singarayakonda C I Hazarathaiah, Ongole taluka C I Ajay Kumar, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఎస్ఐలు పాల్గొన్నారు.
జిల్లా ఎస్పీ గారు ఒక మీటింగు ఏర్పాటు చేయటం జరిగింది పోలీసు కళ్యాణ మండపంలో. అది ఎక్స్క్లూజివ్గా ఓన్లీ ట్రాన్స్జెండర్స్ తోటి. కారణం ఏంటంటే ఆ టౌన్లో వీళ్ళ మీద చాలా నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, రకరకాల కంప్లైంట్స్. అంటే నైట్ టైం వెళ్ళేటటువంటి వాళ్ళను అబ్స్ట్రక్ట్ చేసి వాళ్ళను అసాల్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ తీసుకుంటున్నారని చెప్పేసి, అలాగనే ఒకటి ఏదన్నా ఇనాగ్రేషన్స్ షాప్స్ కానీ షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ ఏదన్నా జరుగుతున్నప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళను బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారని ఇట్లా నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఉన్నాయి. అయితే మా వైపు నుంచి ఏం చేయాలనుకున్నాము అని అంటే వాళ్ళకు ముందుగా మా వైపు నుంచి ఏం వాళ్ళకి ఏం చెప్పాలా, ఏ విధంగా ఉండాలి అన్నది చెప్పి అది కనుక పాటించకపోతే లీగల్ యాక్షన్ తీసుకుందాం అన్నటువంటి ఉద్దేశం చొప్పున వాళ్ళందరినీ ఈరోజు ఇక్కడకు పిలిపించడం జరిగింది. మనకు టౌన్లో సుమారు వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారు వాళ్ళు. మనకు పులి వెంకటరెడ్డి కాలనీ కానీ, లేదంటే ఇందిరమ్మ కాలనీ కానీ, లేదంటే త్రోవగుంట పాలకేంద్రం దగ్గర ఇట్లా డిఫరెంట్ ప్లేసెస్లో వీళ్ళంతా ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటా ఉన్నారు. ఈ అయితే ఈరోజు వీళ్ళందరినీ అసెంబ్లీ చేసిన తర్వాత వాళ్ళ వైపు నుంచి కూడా ఏం గ్రీవెన్సెస్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళతోటి కూడా ఇంటరాక్ట్ కావటం జరిగింది. ఎస్పీ గారు కానీ మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడాను ఇంటరాక్ట్ అయితే వాళ్లకు లైవ్లీహుడ్కు సొసైటీకి మేము దూరంగా ఉన్నాం, సొసైటీ మమ్మల్ని ఎడంగా పెడతా ఉంది, సొసైటీలో కలిసి మేము ఏదైనా పని చేయాలి అని అంటే మమ్మల్ని యాక్సెప్ట్ చేయటం లేదు, అందువల్ల మేము సమాజం హర్షించనటువంటి వృత్తి మేము ఎంచుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పారు. వాళ్ళకు కూడా ఇళ్ళు మనకు టౌన్లో ఎవరికి కూడాను ల్యాండ్ ప్రాపర్టీస్ కానీ హౌస్ ప్రాపర్టీస్ అట్లా ఏమీ లేవు, గవర్నమెంట్ జాబ్స్ లేవు, ప్రైవేట్ జాబ్స్లో ఏమీ లేవు కనుక సమాజం యాక్సెప్ట్ చేయలేనటువంటి వృత్తిలో మేము లైవ్లీహుడ్ వెతుక్కోవాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. వాళ్ళ వైపు నుంచి కూడా ఎస్పీ గారు కూడా అవి అన్నీ విన్నారు. వాళ్ళ వైపు నుంచి చెప్తున్నటువంటి కూడాను డ్వాక్రా గ్రూపులు ఉండాలని చెప్పేసి, ఏదన్నా బ్యాంక్లో లోన్స్ కావాలని చెప్పేసి, లేదంటే ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేసుకోవటానికి అవసరమైనటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావాలని బ్యాంక్ నుంచి, ఇలా నెంబర్ ఆఫ్ గ్రీవెన్సెస్ చెప్పారు. అవన్నీ కూడాను ఎస్పీ గారు కలెక్టర్ గారితో మాట్లాడి సాల్వ్ చేస్తూ ఉన్నారు. At the same time minister గారు కూడా మాట్లాడారు ఎస్పీ గారితో. నిన్న సీఎం గారితో వాళ్ళ గ్రీవెన్సెస్ గురించి గవర్నమెంట్లో కూడా చర్చించడం జరిగింది. వాళ్ళకి అన్ని విధాలుగా కూడాను గవర్నమెంట్ వైపు నుంచి ఇవ్వాల్సినటువంటి అసిస్టెన్స్, కోఆపరేషన్ కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పేసి మినిస్టర్ గారు మన బాల వీరాంజనేయ స్వామి గారు ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. సో వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా కూడా మేము కూడా ప్రయత్నం చేస్తాం. అయితే రెండు విషయాలు మాత్రం ఎస్పీ గారు స్ట్రాంగ్గా చెప్పారు. ఆ రెండు విషయాలు, ఒకటి ఎట్టి పరిస్థితుల్లో ప్రాస్టిట్యూషను అన్నది ఎలో చేయమని చెప్పేసి, అట్లాగనే ఫోర్స్ఫుల్గా కలెక్షన్ అంటే ఎక్స్టార్షన్, ఈ రెండిటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పాల్పడ్డారు అని అంటే వాళ్ళ మీద సివియర్గా లీగల్ యాక్షన్ తీసుకోవటం జరుగుద్దని చెప్పి చెప్పారు. వాళ్ళకు అవసరమైనటువంటి కోఆపరేషన్ మేము ఇవ్వటము, ఎట్ the same time వాళ్ళు చేయకూడనటువంటి పనులు చేస్తే ఈ విధంగా చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కూడా స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. వాళ్ళ వైపు నుంచి కూడాను ఈ రెండిటికి దూరంగా ఉంటామని చెప్పేసి చెప్పారు.
కొంతమంది మగవాళ్ళు కూడా వేరే వృత్తులకు వెళ్లకుండా ఇదేదో బాగుందన్నట్టు దీంట్లో వేషాలు వేసుకుని కూడా వాళ్ళు దోపిడీలు ఇట్లా చేస్తున్నారు అనేది ఒక
మీరు చెప్పినటువంటిది అంటే ట్రాన్స్జెండర్స్ లాగా మగవాళ్ళు వేషం వేసుకొని వాళ్ళ ముసుగులో వీళ్ళు కొన్ని క్రైమ్స్ చేస్తున్నారని చెప్పేసి, అదైతే మన జిల్లాలో ఇంతవరకు అట్లా జరిగినట్టయితే జరిగినట్టుగా రిపోర్ట్ కాలేదు. వేరే ప్లేసెస్లో జరిగిందని చెప్పేసి మాత్రం వార్తల్లో వచ్చింది. అలాంటిది ఏదన్నా ఉంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం.
దీని ప్రత్యేక నిఘా ఏమైనా ఉంటుందా సార్? దీని మీద ఒక అంటే దర్యాప్తు ఏమన్నా నిఘా లాంటి వీళ్ళు చేసే కార్యక్రమాలు.
గతంలోనూ ఉంది, ఇప్పుడు ఉంటుంది, ఫ్యూచర్లో కూడా ఉంటుంది. అది కంటిన్యూస్ ప్రాసెస్. నిఘా అన్నది ఎప్పుడు పోలీసుది కంటిన్యూస్ ప్రాసెస్, అది బ్రేక్ అయ్యేటటువంటిది ఏమీ ఉండదు. ఆ నిఘా అన్నది మాత్రం ఎప్పుడు కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది.